పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో కీలకమైన కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి అవసరమైన గైడ్ వాల్ పనులు ఇప్పటికే ఎనభై శాతం పూర్తయ్యాయి. డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రాంతానికి ఇరువైపులా గైడ్ వాల్స్ కాంక్రీట్ పనులు జరుగుతున్నాయి. గతంలో మాదిరిగానే ఈసారి కూడా డయాఫ్రమ్ వాల్ను ఒక వెయ్యి మూడు వందల తొంభై ఆరు మీటర్ల పొడవు, ఐదు మీటర్ల వెడల్పుతో నిర్మించనున్నారు. గోదావరి అడుగున ఇసుక, సిల్టు, మట్టి పొరల నుంచి ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యాంలో సీపేజీ రాకుండా నివారించే ప్రక్రియలో భాగంగా నూతన వాల్ నిర్మాణం చేపట్టారు. ఇందుకోసం నది అడుగు భాగాన సుమారు నూట యాభై మీటర్ల లోతు వరకు ప్రాంతాన్ని బట్టి రాతి పొరలు తగిలే వరకు తవ్వకాలు జరిపేందుకు ట్రెంచ్ కట్టర్లను అధికారులు సిద్ధం చేశారు. ఇప్పటికే పాత డయాఫ్రమ్ వాల్ ప్రాంతంలో మట్టి, ఇసుక, రాతి నమూనాల సేకరణ పనులు, పరీక్షలు చేపట్టారు. అదేవిధంగా స్పిల్ ఛానల్ నదీ ప్రవాహంపై వరదలకు దెబ్బతిన్న తాత్కాలిక రోడ్డు పనులు కూడా తొంభై శాతం పూర్తి చేశారు. ప్రవాహానికి ఆటంకం లేకుండా ఇనుప తూరలను ఏర్పాటు చేశామని జలవనరుల శాఖ ఉన్నతాధికారులు తెలిపారు.